Audio Jungle.
Medchal నియోజకవర్గం నాగారం మున్సిపల్ పరిధిలో నడుస్తున్న మైనార్టీ గురుకులంలో ఫుడ్ పాయిజన్ అయి అస్వస్థతకు గురైన విద్యార్థులను రహస్యంగా ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్న ఘటనపై హుటాహుటిన ఘట్కేసర్ ఆసుపత్రికి చేరుకుని విద్యార్థులను కలిసి వారి ఆరోగ్య పరిస్థితిని వాకప్ చేశారు సుదర్శన్ రెడ్డి. ఈ సందర్భంగా వారు స్పందిస్తూ ప్రతిరోజు ఒకే రకమైన సంఘటనలు జరుగుతూ ఉన్న దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా వ్యవహరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి మరియు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా సిగ్గు విడిచి పాలన సాగిస్తుందన్నారు.
786 309. ఏం పేరు? హలో, సాయి కృష్ణ కదా? మీ పాప అంటే స్టమక్ పెయిన్ ఫోన్ చేసారా మీకు? చేయలేదా? మీ పాప పేరు ఏం పేరు? ఏం పేరమ్మా నీ పేరు? యశస్వి.
షూర్ సార్, మేము అందరం జాగ్రత్తగానే
అందరితో అందరూ జాగ్రత్తగా
మీరు
ఉన్నాం కాబట్టి.
ఉన్నారు.
ఉండరు కదమ్మా, ఇప్పుడు మీరైతే ఉండరు కదా.
ఓకే సార్, మేము జాగ్రత్తగా ఉండకపోతే మేము పిల్లల్ని ఇక్కడే వదిలేసి వాళ్ళ ఒక్కదాన్ని వదిలేసి మేము వెళ్ళిపోయే వాళ్ళం సార్.
మీరు అది వేరే విషయం అమ్మా. ఇప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు తీసుకొచ్చారు హాస్పిటల్, నేను కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తాను. కానీ సేమ్ టైం ఏంటంటే ప్రభుత్వ పరంగా ఏదైతే చర్యలు తీసుకున్నారో దానికి అనుకూలంగా మీ గురుకులము ఫుడ్లో ఏమైనా ఇబ్బంది జరగవచ్చు. అది జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది, అందరి మీద ఉంటుంది.
తప్పకుండా ఉంది. మేము అట్లా కూడా ఫుడ్ పాయిజన్ అట్లా ఏం లేదు సార్, బాగానే చేసాము.
ఇప్పుడు మీరు అటువంటప్పుడు మీరు వచ్చిన వాళ్ళని కూడా మీరు నువ్వెవరు, నీకెందుకు
ఇప్పుడు
లేదు లేదు, మేము ఎందుకు అనాల్సి
అవసరము,
అట్లా అనలేదు సార్.
వచ్చిందంటే పిల్లలు అక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు కదా, కొంచెం గట్టిగా అరుస్తున్నారు కాబట్టి మీకు ఆ ఇంటెన్షన్ ఉంది కాబట్టి.
అవసరం ఏం లేదమ్మా. నువ్వు తల్లిదండ్రులకు చెప్పాలి కదా, నేను తల్లిదండ్రులకు చెప్పాలి కదా, తల్లిదండ్రులకు చెప్పలేదు కదా నా బాధ.
ఎస్ సార్, చెప్పాలి.
ఏం వాళ్ళ తండ్రికే ఫోన్ చేసినా కానీ నా దగ్గర రికార్డింగ్ ఉంది, నా దగ్గర రికార్డింగ్ ఉంది.
ఇన్ కేస్ వాళ్ళకి కొంతమంది సార్ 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 ఇద్దరు పేరెంట్స్ వచ్చి ఆల్రెడీ స్టూడెంట్స్ని తీసుకుని వెళ్ళారు.
నేను వాళ్ళ ఫాదర్కి చేసిన.
మిగతా వాళ్ళకి ఏమైనా సీరియస్ ఉంటే మేమే తీసుకుంటాం సార్.
పేరెంట్స్ ఉన్నారు, స్కూల్ దగ్గర ఉన్నారు పేరెంట్స్ కొంతమంది.
మీరు ఏ చిన్న ఇప్పుడు మంచిగా వాళ్ళు మంచిగా ఉన్నారు ఓకే, మంచిగా కాకపోతే
మేము ప్రిన్సిపల్స్ మదర్స్ లాగా ఉంటాం సార్. కాకపోతే మేమే ఇనిషియేషన్ తీసుకుంటాం. మీరు టెన్షన్ పడాల్సిన ఏం అవసరం లేదు సార్, ఎందుకంటే మేము వదిలేసే వాళ్ళమైతే ఎప్పుడూ వెళ్ళిపోయేవాళ్ళం.
టెన్షన్ అమ్మా.
Audio Jungle.